హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ జోగిని అక్షర. అందరు చూస్తూనే ఎవరు ఫోన్ తెరిస్తే అఘోరి, టీవీ ఆన్ చేస్తే అఘోరి, యూట్యూబ్ ఆన్ చేస్తే అఘోరి, ఇన్స్టాల్ ఆన్ చేస్తే అఘోరి, ఫేస్బుక్ ఆన్ చేస్తే అఘోరి, అఘోరి అఘోరి అఘోరి. ఎవరా అఘోరి? అని మీద మన్ను వాడ లంజకొడుకు, అని మీద దుమ్ము వాడ వాడి నాష్టం గాను, వాని తలపండు వాళ్ళగా వాడి పట్టిన జావా బూడిద రాసుకొని బతుకుతున్న లంజనా కొడుకు అని బతుకుల మొడ్డ. వాడు అఘోరు ఎందుకు అవుతాడు? ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసినాడు అఘోరు ఎట్లా అవుతాడు? మా ఒక శివసత్తులది, ఒక జోగినీలది, ఒక శివగణాథలది, ఆ ఇంతమంది ఒక ట్రాన్స్జెండర్ కమిటీని ఇంతమందిని మోసం చేసుకుంటా, వాళ్ళ పేరుని ఖరాబ్ చేసుకుంటా మొడ్డ గోపించుకొని బతుకున్నావు నాకు కొడక్క. నువ్వేం అఘోరివిరా? పూకు సర్లు పెట్టించుకొని లంచ కొడక్క. నీ దిక్కలు మీ అమ్మని కూడా తిట్టాల్సి వస్తుంది కదరా బాడకావు. నువ్వేం అఘోరివిరా? సనాతన ధర్మం కాపాడుతాను, ఏం కాపాడినావు రా సనాతన ధర్మాన్ని? ఏం కాపాడినావు? ఏనాడన్నా ఒక్క మంచి చేసినావురా నువ్వు? ఎవరికైనా పది రూపాయలు బిచ్చమే వేసినావురా నువ్వు? నీ బతుకుల మొడ్డ, నీ కారు అంట, ఐఫోన్ అంట, లిప్స్టిక్ అంట, ఎందుకురా నీ ముఖంలో మొడ్డ? ఇంత పొడుగు జుట్టు పెట్టించుకున్నావు కదరా. మూడు కోట్లు అయినా దానికి. ఎవరు దెంగిచ్చిండ్రా నీకు మూడు కోట్లు? ఎవరి దగ్గర వంట కుట్టించిండు? గుద్ద దెంగించుకున్నావా, మొడ్డ దెంగించుకున్నావా? మొడ్డ ఎట్లాగో లేదు. ఇవన్నీ కాదు, నీ బతుకు ఎట్లాగో నువ్వు బతుకుతున్నావు అనుకుంటే ఆ గొర్రెలాగానే బతుకు, ఒక కొజ్జోలాగానన్నా బతకాలి. ఎటు చేత కాకపోతే రైలు పట్టలో చావాలి. ఆడపిల్ల జీవితాన్ని ఎందుకు ఖరాబ్ చేస్తున్నావు? దానికి మందు మాకులు పెట్టి దాన్ని పిచ్చిదాన్ని చేసినావు. ఆ వర్షితని, వర్షిని దాని పేరు, అదో పిచ్చి పూకు అయ్యి నీ పూకు, నీ బూడిద పూకు ఉంది కదా, ఆ పూకు చుట్టూ తిరుగుతుండే వాడేమో, అదేమో పిచ్చి పూకుది. దానికి ఏం పట్టిందో దానికి అన్నోళ్ళు, వాళ్ళ అమ్మ, వాళ్ళ అయ్య, వాళ్ళ అన్న ఎంత ఏడుస్తున్నారు, ఎంత బాధపడుతున్నారు. చచ్చిన మా అమ్మ మా గురించి ఎంత బాధపడుతుందో దాని గురించి కూడా అంతే బాధపడతారు వాళ్ళ తల్లిదండ్రులు. నీకు ఇంత కూడా అర్థమైతలేదారా? మనిషివో గాడిదివో, ఆ పిల్లని వాళ్ళ అమ్మాయికి అప్పచెప్పురా నాయన. మొగ నా కొడక, పూకు పెట్టించుకున్నావాడా, సన్లు పెట్టించుకున్న బాడకావు, మొగ నా కొడక వరే, నిన్ను గుద్దబట్టలు కొడతారా మా కొజ్జోళ్ళు, మా శివశక్తులు అందరు కూడా నిన్ను బట్టలు లేకుండా కానీ బరివాతలు కొడతారు నిన్ను. ఈ మధ్య బట్టలు వేసుకుంటున్నావు, చీర కట్టుకుంటున్నావు, తూ నీ బతుకు. మరి అది చెప్తున్న బాడుకోవు, ఆ పిల్లని వదిలేయి, ఆ పిల్ల జీవితం నాశనం చేస్తే చెప్పుల దండ వేస్తారు నీకు. నీ బతుకుల మొడ్డ, నువ్వు జావను నాశనం గాను. ఎలాంటి వాడివిరా నువ్వు? నిన్ను భూమిపాలు చెయ్యా, నిన్ను బొందగడ్డల పెట్ట. ఎంతమంది బూడిద రూసుకుంటారా? బూడిదనేనా అది పౌడరా?